ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
ఉచితంగా రాజన్న కోడెలు, రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి పుణ్యక్షేత్రం అనగానే మనందరికీ గుర్తుకు వచ్చేది కోడె ముక్కులు. అయితే భక్తి భావంతో వేములవాడ రాజన్న స్వామి వారికి కోడెలు ముక్కుల రూపంలో భక్తి జనం సమర్పించడం ఆనవాయితీగా వస్తోంది. కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారు పేరుగాంచారు. కోరికలు నెరవేరిన తరువాత భక్తులు నియమ నిష్టలతో స్వామివారికి ప్రీతికరమైన కోడెలను సమర్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి సంబంధించిన గోశాలలో అధికంగా కోడెలు ఉన్న నేపథ్యంలో హిందూ రైతులకు ఉచిత వ్యవసాయ పనిలో సహాయపడేందుకు కోడెలు ఉపయోగపడతాయనే సదుద్దేశంతో CM Revanth Reddy, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసులు రైతులకు మొదటి విడతగా పదిహేను వందల మంది రైతులకు ఉచితంగా రాజన్న గోశాలలోని కోడెలను పంపిణీ చేశారు. సోమవారం రెండో విడత ఉచిత కోడెల పంపిణీ కార్యక్రమంలో భాగంగా నాలుగు వందల వరకు కోడెలు హిందూ రైతులకు ఇస్తున్నట్లు తెలిపారు. ఈ పంపిణీ నేటి నుండి నాలుగు రోజుల పాటు ఉంటుంది అని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న కోడెలు తీసుకువెళ్తున్న లబ్ధిదారులు హిందూ రైతులు మాట్లాడుతూ గత మొదటి దశలో పెట్టిన అప్లికేషన్లో భాగంగా రెండో విడతలో ఉచితంగా రాజన్న కోడెలు ఇవ్వడం చాలా సంతోషంగా ఉందన్నారు. రాజన్న ప్రసాదమైనటువంటి కోడెలు వ్యవసాయ పనుల్లో ఉపయోగించుకోవడం కోసం ఇవ్వడం శుభ పరిణామం అన్నారు. రాజన్న భక్తులకు, రైతులకు వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ శుభాకాంక్షలు తెలిపారు. వేములవాడ రాజన్న ఆలయానికి CM Revanth Reddy ప్రజాపాలన నేపథ్యంలో కట్టుబడి ఉందని, మొన్నటికి మొన్న బడ్జెట్లో ఐదు వందల కోట్లు కేటాయించడం జరిగింది అని గుర్తు చేశారు. రాజన్న కోడెలను రైతులకు ఉచితంగా పంపిణీ చేయడం అనేది నిరంతర ప్రక్రియగా పేర్కొన్నారు. కోడెలను తీసుకున్న తర్వాత వాటిని అమ్మడం కానీ ఇతరత్రా కారణాలతో నిబంధనలు ఉల్లంఘిస్తే క్రిమినల్ కేసులు తప్పు అని హెచ్చరించారు.